హాయ్ ఫ్రెండ్స్, అందరు నమస్తే. Welcome to Srinu paravasthu vlogs. అయితే ఈరోజు వ్లాగ్ ఏంటి అంటే తెలుసుగా, సెప్టెంబర్ 7వ తారీఖు వినాయక చవితి వస్తున్నది కాబట్టి ఇప్పుడే మనం మీకోసం విగ్రహాల దగ్గరికి వచ్చిన. ఇప్పుడు మీకు విగ్రహం దగ్గర చూపిస్తా. వీడ మొత్తం కిరాకున్నాయి. ఈడ ఎక్కడ కాదు, వచ్చేసి మన రత్న హోటల్ దగ్గర అనమాట, మన ఎంజిఎం దగ్గర. మన దీన్ని మన కాశీబుగ్గ దేశాయిపేట వస్తాయి ఇటు సైడ్ అనమాట. అందులో చాలా హోటల్ ఇక్కడ కొట్టండి రత్న హోటల్ అని, దాని ఎదురుగానే ఇది ఉంటుంది మన వినాయకుడు. అట్నే ఇప్పుడు మనం మంచి మంచి వినాయకుడు చూపిస్తా. అంటే ఇక్కడ 5 ఫీట్ల నుంచి 15 ఫీట్లు, 15 ఫీట్ల నుంచి 20 ఫీట్ల దాకా కూడా విగ్రహాలు కూడా ఉన్నాయట. సో ఇప్పుడు వెళ్ళి చూసి చూసేద్దాం. ఇంకా next start the video. Friends, మనం ఇప్పుడు లోపలికి వచ్చినాం. మేము చూస్తున్నాం మొత్తం వినాయకుడు చూడండి. ఇప్పుడు ఆల్మోస్ట్ ఇక్కడ చాలా విగ్రహాలు బుక్ అయినాయి. ఇక్కడ చూసుకుంటే చిన్న చిన్న వినాయకులు ఇక్కడ చూసుకోండి. బట్ ఇంకా మంచి తక్కువ రేటుకి వస్తుంది ఇక్కడ. విగ్రహం మంచిగా ఉన్నది. మినిమం 6 ఫీట్లు ఉంటుంది విగ్రహం, 5.5 6 ఫీట్లు ఉంటుంది. ఇక్కడ బుక్ అయింది ఆల్మోస్ట్ చాలా వరకు బుక్ చేసుకున్నాను ఇక్కడ. ఎందుకంటే ప్యూర్ మట్టి విగ్రహాలు అనమాట. మీకు లాస్ట్ వీడియోలో కూడా చూపించిన. చూసుకోండి మొత్తం. ఇది ఇప్పుడే ఇట్లా ఇంకా మొత్తం ఫినిషింగ్ కావాలి. ఇప్పుడు తయారు చేస్తారు గడ్డి. మాకి ఇక్కడ చూడండి ఆర్కిటెక్ట్ మొత్తం ఎట్లున్నాయో, సేమ్ బొమ్మ బొమ్మ దింపినట్టు చేసిళ్ళు. మనకి లాస్ట్ వీడియోలో చూసుకుంటే పోయినసారి వీడియోలో మనం ఇక్కడ చేసినాం అనమాట, మన భద్రకాళి టెంపుల్ దగ్గర ఆ విగ్రహాలు కానీ ఒకటే సైజ్, కానీ వేరే వేరే విగ్రహాలు వేరే వేరే ఉన్నాయి. చెట్టు పెట్టి కూడా చేసిళ్ళు. ఇంకా ప్యూర్ ఇంకా ఇలా చూసుకుంటే ఇప్పుడే అన్ని తయారు చేస్తారనమాట. అక్కడ చూసుకుంటే అక్కడ మట్టి తీస్తారు.
ఫస్ట్ అందరూ ఇట్లా తయారవుతారు మన గడ్డితోటి. ఫస్ట్ ఇట్లా గడ్డి పెట్టి, తర్వాత మట్టి పెట్టి ఇట్లా తయారవుతారు అనమాట. భయ్యా, ये कितना फीट है? 6 ఫీట్. చూడండి ఫ్రెండ్, అందరు ఇట్లా తయారవుతారు చెంగాలు. వస్తా. ఇంకా చూసుకుని ఇంకా అటు సైడ్ కూడా మన విగ్రహాలు ఉన్నాయి. భయ్యా, అటు సైడ్ విగ్రహాలు ఉన్నాయి అటు సైడ్ ఇంకా. Okay, okay. ఇది మినిమం ఒక 15, 15. భయ్యా, కిतना ఫీట్ है? 12 ఫీట్. చాలా మొత్తం చెక్క అనేది మొత్తం ప్లైవుడ్ తోటి ఉన్నది. ఇంకా చూడండి ఫ్రెండ్స్, ఇట్లా విగ్రహాన్ని ఇట్లా తయారు చేస్తారు. మొత్తం ప్లైవుడ్ తోటి పెడతారు. ఆ విగ్రహాలు ఉన్నాయా ఇంకా? ఇంకా ఉన్నాయా అన్న? అవునా? ఓ, మొత్తం ఘోరంగా ఉన్నాయిగా. ఫినిషింగ్ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఇచ్చారు అన్న. మొత్తం రాజస్థాన్ స్టైల్ అన్న, రాజస్థాన్ స్టైలా?
బాంబే స్టైల్ అంటారు.
బాంబే స్టైలా?
బాంబే స్టైల్ అంటారు.
ఓనర్ ఎవరు, మీరేనా అన్న? అంటే ఇప్పుడు ఒక్కొక్క విగ్రహం ఇప్పుడు ఎంత ఫీట్ అనేది? 5 ఫీట్ల అన్నది. ఇప్పుడు మనకి ప్రైస్ ఎంత పడుతుంది?
ప్రైస్ ఒక 5 ఫీట్ల 10,000 నుంచి ఉంటుంది, 20,000 వరకు ఉంటుంది. దాని డిజైన్ బట్టి ఉంటుంది.
అదే డిజైన్.
దీనిలో మొత్తం మూడు రకాల మట్టి వాడతారు. ఒకటో రాగడి మట్టి, మన హన్మకొండ, అంటే హన్మకొండ ఎక్కడైనా దొరుకుతుంది. ఒకటి సౌడు మట్టి హైదరాబాద్ దొరుకుతుంది. ఇంకోటి గంగా మట్టి, ఈ ఫినిషింగ్ కోసం, అంటే పిఓపి ఫినిషింగ్ కోసం వాడుతారు.
అదే, అదే.
ఇట్లా బట్టలు వస్తాయి, మన పశ్చిమ బెంగాల్ గంగా నది నుంచి వస్తాయి.
గంగా నది నుంచి.
గంగా నది, పశ్చిమ బెంగాల్ గంగా నుంచి వస్తాయి. అట్లా ఫస్ట్ లేయర్ రాగడి మట్టి, తర్వాత లేయర్ సౌడు మట్టి, తర్వాత పిఓపి ఫినిషింగ్ కోసం మన ఫస్ట్ లేయర్ రాగడి, తర్వాత మన సౌడు మట్టి, తర్వాత గంగా మట్టి. మూడు రకాల మట్టి వాడతారు. మూడు రకాల మట్టి వాడి ఫినిషింగ్ వస్తుంది దీని మీద.
ఎన్ని ఫీట్ల వరకు ఉన్నాయి?
2 ఫీట్ల నుంచి 15 ఫీట్ల వరకు.
2 ఫీట్ల నుంచి 15 ఫీట్ల వరకు ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు అన్న చెప్పిండు, దీనికి మొత్తం అన్న, ఈ అన్ననే ఓనర్. అన్న, నీ పేరు ఏం పేరు అన్న?
సూర్యప్రకాష్.
సూర్యప్రకాష్, సూర్యప్రకాష్ రెడ్డి, సూర్యప్రకాష్ రెడ్డి. చూడండి ఫ్రెండ్స్, అన్నిటికీ మొత్తం ఈ అన్ననే ఓనర్ అనమాట, సూర్యప్రకాష్ రెడ్డి అనమాట. ఇది కింద కాంటాక్ట్ ఇస్తాను, కాంటాక్ట్ చేయండి, మనకి మంచి ప్రైస్లో వస్తుంది. చూడండి, ఆర్కిటెక్ట్ మొత్తం నెక్స్ట్ లెవెల్ ఉంది. మొత్తం బొంబాయి స్టైల్ అంట. నేను ఫస్ట్ రాజస్థాన్ స్టైల్ అనుకున్నా కానీ కాదు, బొంబాయి స్టైల్ అట. ఫినిషింగ్ మొత్తం వేరే ఉన్నది ఇక్కడ. డిట్టు డిట్టు. మీరు బొమ్మ చూస్తే మీరు అబ్బా అనాల్సిందే. చూడండి.
ఇంకా అటు సైడ్ ఇంకా చాలా ఉన్నాయి విగ్రహాలు. అంటే చిన్న అనమాట, 5 ఫీట్స్ అనమాట. నెక్స్ట్ ఇంకా 6 feets, 7 feets, 9 feets, 10 feets, 12 feets, 15 feets కూడా ఉన్నాయి. అన్ని ఇవన్నీ మొత్తం ఇంకా ఆర్డర్ అయిపోయినాయి అన్ని? ఇంకా ఇటు సైడ్ అన్ని?
అన్ని కాలే.
కొన్ని అయినాయి. అంటే మీరు వాళ్ళు ఇచ్చిన, అంటే వాళ్ళు ఇచ్చిన బట్టి ఏమి ఇస్తారా, లేకపోతే మీరే చేస్తారా?
మనం కొన్ని చేస్తాం, కొన్ని ఫొటోస్ వస్తాయి.
అదే ఫొటోస్ వాళ్ళు ఇచ్చిన బట్టి, అంటే ఎవరికి వాళ్ళు నచ్చినట్టు చేపించుకుంటారు.
బట్టి కూడా చేపిస్తాం. ఇప్పుడు వాళ్ళు ఇచ్చిన ఫోటో బట్టి చేస్తే మనం కొన్ని చేస్తాం. లాస్ట్ వచ్చే కస్టమర్లు మనం చేసిన తీసుకుంటారు.
అదే.
ఫస్ట్ వస్తే మాత్రం వాళ్ళు ఇచ్చిన ఫోటో ప్రకారం చేసేస్తాం.
ఓకే అన్న. ఎక్కడన్నా? ఫ్రెండ్స్, అయోధ్య రాముడు. లైటింగ్ పడుతుంది కరెక్ట్ ఆఫీస్. మీకు మరి ఫినిషింగ్ అయ్యేప్పుడు మనకి నెక్స్ట్ అవుట్పుట్ వస్తుంది, నెక్స్ట్ లెవెల్ అవుట్పుట్ వస్తుంది. అప్పుడు మళ్ళీ ఇంకొకసారి వచ్చి మీకోసం ఒక వీడియో చేస్తాను. మొత్తం ఏనుగులు అనమాట, డ్రాగన్, అటో ఏనుగు, ఇటు స్వాన్. ఫ్రెండ్స్, ఇది ఆల్రెడీ బుక్ అయిపోయింది ఈ విగ్రహం. ఇక్కడ చూసుకుంటే మనకి అన్నీ తయారు చేస్తున్నారు, చేయిలు ఇంకా ఇది చూసుకుంటే మనకి 2 ఫీట్ల నుంచి ఇక మొత్తం 15 ఫీట్స్ వరకు ఉన్నాయన్నమాట. అంటే ఆ షెడ్, ఈ షెడ్. ఫ్రెండ్స్, ఇప్పుడు అన్నీ చూసారు కదా. మీరు కనుక ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన బెల్ ఐకాన్ మాత్రం నొక్కకుండా మర్చిపోకండి. మీకు ఇంకా మరి ఇంకా మన దగ్గర ఉన్న షెడ్ అని ఇంకా చూపిస్తాను. ఇది ఎక్కడ కాదు, ఇది మన వరంగల్ దగ్గర ఎంజిఎం దగ్గర అనమాట. రత్న హోటల్ అంటే అది అందరికి చాలా బాగా తెలుసు. రత్న హోటల్ అని మ్యాప్స్లో కొట్టండి, వస్తుంది. దాని ఎదురుగానే మీకు షెడ్ ఆఫీస్ బ్లూ కలర్ పరదేసుకొని వచ్చేయండి. ఈడ మాత్రం మనకి ఫుల్ ఆఫ్ డిస్కౌంట్ ఉంటుంది. మనం చెప్తే ఎండికే గ్యాంగ్ షో అంటే Srinu paravasthu vlogs అన్న చెప్పండి. మీరు మాత్రం ఎవరు ఇంట్రెస్ట్ ఉన్నారో, మీకు ఎవరికి విగ్రహాలు కావాలంటే వచ్చి చెప్తే, మీరు ఫోటోలు ఇస్తే మీరు మనకి ఈడ మంచి డిస్కౌంట్ తోటి, మంచి తక్కువ ప్రైస్ తోటి ఇక మనకి ఈడ విగ్రహాలు చేస్తారనమాట. ఓకే ఫ్రెండ్, ప్లీజ్ మీకు నచ్చితే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్, సబ్స్క్రైబ్ కూడా మర్చిపోకండి. See you another video. Tata, bye bye.